ఈ టీ తాగట్లేదు, గ్రీన్ టీ తాగుతుంది, తాగ
నా పేరు విజయలక్ష్మి అండి. అందరికీ నమస్కారం.
ఈ టీ తాగట్లేదు.
ఓహో,
సారీ.
మామూలుగా భారతదేశంలో ఎన్నో శతాబ్దాల క్రితమే, యుగాల క్రితమే ఈ ధ్యాన ధ్యానానికి సంబంధించిన ప్రక్రియ ఉండేదండి.
సరే వాణి మా కోడలమ్మా చెప్పావా? ఆరు ఆరు రూమ్లో
అది కనుమరుగైపోయినప్పుడు శ్రీరామచంద్రాజీ అంటే ఫతేగఢ్ లాలాజీ గారు దీన్ని మళ్ళీ కొత్తగా పునరుద్ధరించారు.
రోజు నువ్వు కూర్చోమ్మా, కూర్చోవే.
అలా పునరుద్ధరించబడిన ఈ ధ్యానాన్ని తర్వాత ఆయన శిష్యుడైనటువంటి మళ్ళీ శ్రీరామచంద్ర
ఇంకెవరికో బొట్టు ఇవ్వలేదమ్మా నువ్వు. అందరు విజయలక్ష్మికి, విజయలక్ష్మికి, తులసికి కాదమ్మా, రూమ్లోకి వెళ్ళి వెంకటేశ్వర
షాజహాన్పూర్ ఆయన దాన్ని మళ్ళీ ఒక సంస్థ స్థాపించారండి. దాని పేరు శ్రీరామచంద్ర మిషన్.
భవానీ అందరూ వెళ్ళండి, ఆ రూమ్లోకి వెళ్ళండి.
ఈ శ్రీరామచంద్ర మిషన్ ద్వారా మేమందరం కూడా ధ్యానం చేస్తుంటామండి.
జ్యోతి రమ్మంటారమ్మా, నువ్వు కూడా వెళ్ళమ్మా, నువ్వు కూడా వెళ్ళవే జ్యోతి.
ధ్యానం చేసేటప్పుడు ధ్యానం అంటే మనకి మూడు శరీరాలు ఉన్నాయండి.
నాకు కూడా ఇవ్వలేదు మరి టీ.
ఒకటి స్థూల శరీరం, సూక్ష్మ శరీరం మరియు కారణ శరీరం. ఈ మూడు శరీరాలు ఒక బిందువు మీదకి వస్తే దాన్ని ధ్యానం అంటారు. స్థూల శరీరం అంటేనేమో ఈ ఇలా కనపడే ఫిజికల్ బాడీ, సూక్ష్మ శరీరం అంటే మనస్సు అండి, తర్వాత కారణ శరీరం అంటే ఆత్మ అండి.
అమ్మాయి ఇది ఇంకో రకంగా అప్పు పప్పు అంటే మాత్రం చచ్చే ఊరుకోను నేను.
ఈ ఆత్మ అనేది శరీరంలో ఎక్కడుంటుందో మనకు తెలియదు కాబట్టి మన దృష్టిని హృదయం మీద ఉంచుతామండి. హృదయమే జీవ జీవనానికి ఆధారము, భగవంతునికి నిలయం కాబట్టి మా దృష్టిని హృదయం మీద ఉంచుతాం. అందుకనే దీని పేరు హార్ట్ఫుల్నెస్ అని కూడా చెప్తారండి. హార్ట్ఫుల్నెస్ అంటే హృదయ ఆధారిత ధ్యానం అన్నమాట. ఈ హృదయ ఆధారిత ధ్యానము మామూలుగా మానవ జాతికి అంతటికీ మనశ్శాంతిని, నిశ్చలతని, మనస్సును క్రమబద్ధీకరించుకోవడానికి, ఇంకా మనకి ఈరోజు ఉండే ఈ హడావిడిగా ప పరుగులు పరుగులు పెట్టే ఈ ప్రపంచానికి చాలా ప్రశాంతతనిస్తుంది. అందుకోసమని ఈ ధ్యానం పద్ధతిని మనం అందరం పాటించి దాంట్లో క్రమశిక్షణ మనస్సుకి శరీరానికి రెండిటికి వస్తుందండి. మాకు మా యొక్క హెడ్ క్వార్టర్స్ అంటే వరల్డ్ హెడ్ క్వార్టర్స్ చేగూరు దగ్గర ఉన్న, శంషాబాద్ దగ్గర ఉన్న చేగూరు దగ్గర ఉన్నటువంటి కన్హా శాంతివనం అని ఉందండి. అక్కడ మాకు మార్గదర్శకులు ఉన్నారు. వారి అడుగుజాడల్లో మేమందరం కూడా నడుస్తామండి. ఆయన పేరు కమలేష్ పటేల్, దాజీ అని పిలుచుకుంటాము. ఇక మిగిలిన ఇక్కడ మేమందరం ఇక్కడ విజయవాడలో మాత్రం కొత్త దగ్గర మా సెంటర్ ఉందండి. మేమందరం వారం వారం అక్కడికి వెళ్ళి సామూహిక ధ్యానాలు చేస్తుంటాము. అందరం కూడా మేమందరం ట్రైనర్స్ కూడానండి, కొందరం ధ్యానాలు చేయించుతూ ఉంటాం. బా అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే మా సం మా సంస్థలోని గొప్పతనం ఏంటంటే ప్రాణాహుతి ప్రసారం అండి. ప్రాణాహుతి అంటే ట్రాన్స్మిషన్ ద్వారా ఒక శ యోగ శక్తిని ఎదుటగా కూర్చున్న వారిలోకి పంపించబడుతుంది. అది మన చిత్త ప్రవృత్తులన్నింటినీ చాలా నిరోధిస్తుంది. అలా నిరోధించడం ద్వారా మనం ఎంతో ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతాం. అటువంటి ఈ ధ్యానాన్ని మేమందరం చేస్తామండి. ఆ ప్రాణాహుతే మా మా ధ్యాన ప్రక్రియలో ఉన్న గొప్పతనం. తర్వాత మే మేమందరం కూడా ఈ ఈ సంస్థలో సేవ చేస్తాం, అంతేగానండి ఎవరి దగ్గర ఏ రకమైన డబ్బులు వసూలు చేయము. కేవలం ధ్యానము కానీ ఆధ్యాత్మికత కానీ దేన్ని అమ్ముకునేది కాదండి. దాన్ని మేము సేవ కింద అందరికీ ఉచితంగానే ఈ ధ్యానాన్ని అందిస్తామండి. దీని ద్వారా ప్రజలందరూ చిత్తశాంతి పొందేందుకు ఆ చేసే సేవ మాత్రమే ఇది.
వదిన పైకి వెళ్ళారా?
ఇక ఈ మా మా ధ్యా మా ధ్యాన సంస్థలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే అండి, నిర్మలీకరణ అండి. ఆ నిర్మలీకరణ అంటే మన అంత శౌచ్యం అన్నమాట. ఆ శౌచ్యం చేసుకునే ప ప్రస పద్ధతి మాత్రం ఇంకా ఏ విధానంలోనూ లేదండి. దా ఇది ఒక ప్రత్యేకత అన్నమాట. మన చిత్తాన్ని కూడా శుద్ధి చేసుకునే ఈ ప్రత్యేకత ఉంది కాబట్టి ఈ ధ్యానం చాలా ప్రశస్తమైందండి. మీరందరూ కూడా ఆచరించి, చిత్తశుద్ధితో ఆచరించి అనుభూతి చెంది దీని యొక్క ప్రశస్తం ఏంటో మీరందరూ తెలుసుకుని దీనికి తగినట్లుగాను అందరూ అందరినీ ప్రోత్సహించి మా మేమందరం ఎంతో పొందుతున్నాం. అది మీరు కూడా అందరూ పొందితే మేము చాలా సంతోషిస్తామండి. Thanks అండి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు.